Good good. అయితే మీరు నార్మల్గా మీ రెమ్యూనరే అంటే ఏదైనా ఏదో మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అంటారు. ప్రతిదీ రిలేటెడ్ టు మనీ కదండి.
Yeah sir, yeah.
మనిషి సక్సెస్ దేంతో కొలుస్తారు?
ఎంత సక్సెస్ అయినా ఫర్దర్ మనీ లేకపోతే any sir, any relation between father, mother, brother, any relation,
Money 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 anything any relation. ఇప్పుడు మీరు నార్మల్గా నాకెంత ఇవ్వాలి మీరు అని డిమాండ్ చేసే సిచ్యువేషన్ ఎప్పుడు ఎప్పుడు వచ్చిందండి మీకు?
Jabardasth లోనే.
అదే jabardasth అంటే నా
After after eight to nine episode తర్వాత సార్ నాకు అందరికంటే తక్కువ రెమ్యునరేషన్ జబర్దస్త్లో స్టార్టింగ్లో.
ఓకే
సో ఎయిట్ నైన్ ఎపిసోడ్ అయిన తర్వాత నేను I showed what I'm.
Yes
So after that నేను అడిగాను, నాకు ఇంత కాదండి, నాకు ఇంత డబ్బులు ఇవ్వాలి అయితే చేస్తాను. నాకు ఫ్యామిలీ స్కిట్లు, నాకు అందరిది ఒక జోనర్, నాదొక ఇది ఒక సపరేట్ జోనర్.
మీది ఒక జానర్ కదా, సకుటుంబ సపరివార సమేతంగా చూ
ఫ్యామిలీ ఫ్యామిలీ స్కిట్లు ఇది భలే <laughs> అలా భలే ఉంది అనుకొని, దాని తర్వాత సార్ అక్కడి నుంచి ఎంత ఫస్ట్ తక్కువ అమౌంట్ నాకే ఉండే, ఫర్దర్గా హైయెస్ట్ అమౌంట్ నేనే, హైయెస్ట్ అమౌంట్ నాకు ఇచ్చి తను ఉండాలి ప్రోగ్రాంలో, ఎందుకంటే తను ఫ్యామిలీ స్కిట్లు అవి బాగా చేస్తా పట్టు భలే చేస్తున్నాడు అబ్బాయి, తను ఉండాలి అని చెప్పేసి they paid some money and I continue some years sir.
హైయెస్ట్ అమౌంట్ బాగా పండుతున్నాయని. Very ఇప్పుడు తర్వాత ఇది ఓ పక్కన కెరీరు, వేషాలు, jabardasth, డబ్బులు, రెమ్యూనరేషన్లు, ఫర్దర్ సినిమాలు, ఇవంతా గొడవ పక్కన జరుగుతుంటుందండి.
Yeah sir.
అవతల వైపు రియల్ లైఫ్ నడుస్తుంటుంది. అంటే ఇంటి దగ్గర అమ్మ నాన్న ఎప్పుడు రా పెళ్ళి అని అడుగుతూ ఉంటారు.
ఆఫ్టర్ మ్యారేజ్ నేను జబర్దస్త్లో ఎంటర్ అయ్యాను సార్.
ఓ
నేను పెళ్లి చేసుకున్న వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత నాకు jabardasth వచ్చింది.
అంటే ఈ స్ట్రగుల్ టైంలోనే చేసుకున్నారండి
ఆహా, before one year,
జబర్దస్త్కి one year ముందు.
one year before అంతే.
ఏ నమ్మకంతో అంటే నార్మల్గా సెటిల్ అయ్యి చేసుకుందాం అనుకుంటారు కదా.
అంటే యా, నేను యాక్చువల్లీ నా ఇద్దరు తమ్ముళ్ళకి ముందే పెళ్లి చేపించేసాను, నా మీద డిపెండ్ అవ్వద్దు, నాకంటే చిన్నోళ్ళకి ఫస్ట్ మీరు చేసుకోండి, నాకు తెలియదు. నేనేంటంటే సార్, మా నాకు నేను dhanraj, వేణు, రమేష్ మేమేంటంటే సమ్ ఆడియో రిలీజ్లో స్కిట్లు చేసేవాళ్ళం అప్పట్లో.
అవును, I remember.
సో ఆ స్కిట్లు చేసి సమ్ ప్రోగ్రామ్ చేసేవాళ్ళం, దానివల్ల సమ్ స్పెషల్ షోస్ చేసేవాళ్ళం. దానివల్ల ఓహో నెలకు ఎంతో కొంత వస్తుంది, ఓ పది పన్నెండేళ్ళు అయితే వస్తుంది. వచ్చినా కూడా ఆ డబ్బులు వచ్చినా చాలు, ఐదు వేలు రెంట్ వెళ్ళినా ఒక నాలుగైదు వేలుతో మనం మెయింటైన్ అవ్వచ్చు.
మెయింటైన్ అవ్వచ్చు.
సమ్ ప్రోగ్రామ్స్ కూడా వెళ్ళేవాళ్ళం. Dhanraj Venu they got name కదా సార్ యాజ్ ఏ ఆర్టిస్ట్గా.
అవును అవును,
సో ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నా వాళ్ళు వాళ్ళ టీంలో నేను వెళ్తుండేవాడిని sir, used to go with them.
వాళ్ళ టీంలో వెళ్ళిపోయేవారు.
సో ఆఫ్టర్ that ఆ కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత నేను మ్యారేజ్ చేసుకున్నాను.
మ్యారేజ్
మ్యారేజ్ చేసుకున్న one one and half year తర్వాత I got a Jabardasth opportunity.
Okay, అంటే నార్మల్ గా ఇప్పుడు మీరు చేసుకోవడానికి ప్రిపేర్ అయిపోవచ్చు, కానీ మిమ్మల్ని చేసుకోవడానికి కూడా అవతల వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి కదండి, అయ్యారా?
అడిగారు. మా అవుట్ ఆఫ్ పర్సన్ ఎవరు చేసుకో, మా అత్త కూతుర్నే చేసుకుంటారు.
ఓకే, అమ్మాయి మీరు చాలా చోట్ల బాగా సేవ్ అయిపోయారండి.
మేనత్త కూతురు.
మొదట రైటింగ్ దగ్గర, తర్వాత మెడిటేషన్ దగ్గర, మెడిటేషన్ తర్వాత మూడోది ఫ్యామిలీ రిలేషన్ అండి.
అవును. అవును. అంతే, ఏ ఇబ్బంది లేకుండా మనకు ఏదున్నా కూడా వెతుక్కోకుండా ఇబ్బంది పడకుండా కొద్దిగా ఒక సేఫ్ వేలోనే కొద్దిగా జోన్లోనే వచ్చారు.
వెతుక్కోకుండా జోన్, సేఫ్ జోన్. అంటే మీకు రిలేషన్ కాబట్టి ప్రతి దానికి మీరు ఆన్సర్ చెప్పుకోనక్కర్లేదు కదా.
అంతే అంతే సార్ అంతే.
కానీ అందుకే మీ ఫ్యామిలీ స్కిట్స్ బాగా పండడానికి కూడా అది కారణం అనుకుంటున్నాను నేను.
ఫ్యామిలీ స్కిట్ సార్, నేను నాకు బాగా ఇది నేను బాగా మా పక్కా పల్లెటూరు తండా, తండలో అప్పుడే నేను ఉన్నప్పుడు సరదాగా చూసేవాడిని వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉంటారు, ఒక తాగొచ్చిన మొగుడు ఎలా ఉంటాడు, పెళ్ళం కోపంలో ఉన్న ఒక middle class, లో మిడిల్ క్లాస్, చిన్న పల్లెటూరు అంటే లో మిడిల్ క్లాస్ అంటారు కదా, అది బాగా బాగా చూసేవాడిని సార్ నేను.
లో మిడిల్ క్లాస్ అంటారు. అవును,
వాళ్ళతో సరదాగా జోకులు వేసుకోవడం అది చేసుకోవడం. అప్పటి వరకు ఎంత బాగుంటారో కొద్దిగా తేడా వస్తే ఇమీడియట్ గా అంత కొట్టేసుకుంటారు, అంత ఇదిగా తిట్టేసుకుంటారు.
కొట్టేసుకుంటారు. అవును,
సో అది చూశాను కాబట్టి అక్కడి నుంచే కొద్దిగా గ్రిప్ ఉండేది నాకు ఊరు నుంచి. అందులో మనం చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చాం కాబట్టి మనకు కూడా ఎంతో కొంత
అంటే you are very close to that atmosphere.
yeah yeah sir, because of my father mother వాళ్ళు ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. వాళ్ళు కూడా they are information inspiration for me, <laughs> lot of inspira so lot of inspiration my father and my mother for my skits. ఎప్పుడు గొడవ పడినా నేను అడిగాను, ఎందుకు నాన్న గొడవ పడతారు ఎప్పుడు చూసినా,
ఏ నార్మల్ గా ఏ పాయింట్ మీద గొడవ పడేవారు?
ఏ పాయింట్ అనేది లేదు సార్.
ఏదో లేదు.
సో
హలో,
అదే అది ఆ గొడవనే ఏదో అసలు సంబంధం లేకుండా ఉండేది. ఎందుకు నాన్న గొడవ పడతావంటే అంతేరా అది ఈ కొన్ని ఏం చేయలేం, అది నాకు తగిలింది అంతే, ఏం చేయలేను ఇంకా. నీకమ్మ నీకు గొప్ప ఉండొచ్చు, నాకు కాదురా. భర్తను ఎలా చూసుకోవాలో తెలియదు, కొడుకుని బాగా చూసుకోవాలని తెలియదు, భర్తను ఎలా చూసుకోవాలో తెలియదు తెలీదు అంటారు నాన్న.
తెలీదా? ఓకే.
ఓకే, కాబట్టి నా అమ్మ నాన్న ఇప్పుడు దగ్గర.
సో మీరు ఇంట్లో ఫ్యామిలీ డ్రామా చూశారు, సొసైటీలో మీ తండాలో అన్ని చూశారు మీరు బాగా, వాటి ఇన్స్పిరేషన్ అన్నమాట ఇదంతా.
అవును సార్, అవును అవును, యా సార్, యా
ఆ, ఇంకొకటి అండి, అంటే ఇది నేను మిమ్మల్ని ప్రొవోక్ చేసి అడిగినట్టుగా ఉంటుంది.
ఓకే.
మీ చే- మీరు చెప్పే సమాధానం ఆ, విన్న వాళ్ళకి ఆ, ఈయన అలా మాట్లాడించాడనో లేకపోతే ఈయనేంటి ఇలా చెప్పాడనో అనుకునే అవకాశం ఉన్న ప్రశ్న ఇది.
Okay sir.
ఎలాగంటే జబర్దస్త్కి మీ వల్ల సపోర్ట్ అయిందా, మీకు jabardasth సపోర్ట్ అయింది సార్?
జబర్దస్త్కి నేను ఎంత సపోర్ట్ అయ్యానో తెలి సపోర్ట్ అయ్యానో తెలియదు కానీ jabardasth మాత్రం నాకు బాగా సపోర్ట్ అయింది. అది లేకపోతే ఈరోజు నేను లేను.
ఓ.
మళ్ళీ స్ట్రగుల్ స్టేజ్ నా జీవితాన్నే మార్చేసింది jabardasth అనే ప్రోగ్రామ్. నా జీవితాన్నే కాదు సార్, ఒక నలభై యాభై మంది కుటుంబాల ఆ, కుటుంబాల పిల్లలు ఇల్లు కొన్నారు చక్కగా. ఈరోజు ఎంతో కొంత ఎవ్రీ మంత్ ఎర్నింగ్ చేసుకుంటున్నారంటే సమ్ ప్రోగ్రామ్ చేసుకుంటూ మనీ పరంగా కానీ సమ్ వాళ్ళ ఫ్యామిలీని చక్కగా చూసుకుంటున్నారు because of only Jabardasth sir.
Um,
It has given lot of life, lot of people.
Um,
There is a forty fifty members in Jabardasth sir. They got good they got good life from the Jabardasth.
Okay.
Yeah sir, always నేను ఎప్పుడు jabardasth నా ఆ, ఇప్పటికే ఆలోచిస్తాను, అయ్యో, అదే ప్రోగ్రామ్ లేకపోయి ఉంటే ఇప్పటికి నేను స్ట్రగుల్ చేసి అని ఆలోచిస్తాను సార్. ఈ- అంటే ఎవరిచ్చేవారు మనకి, ఏం చేసేవారు తెలియదు. బట్ ఏదో చిన్న చితుకు చేసేవాడిని మాత్రం అంత హ్యూజ్గా నేమ్ సంపాదించేవాడిని కాదు.
అదే ఏదో మీరు అన్నట్టు చిన్న చేతి.
యా సార్, ఈ రోజు chammak chandra అంటే ప్రతి ఇంట్లో ఒక అబ్బాయి లాగా, ముసలోళ్ళు పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లల వరకు ఆ, అది ఒక ఎక్కడ ఆడియన్స్ లో వెళ్ళింది sir, some families come to me, Chammak Chandra garu first నవ్వుకుంటూ వస్తారు నా దగ్గర.
ఎస్, హౌస్ హోల్డ్ నేమ్ అండి chammak chandra.
అది ఎంత ఫస్ట్ నేను చూడగానే ఒక పాజిటివ్ వైబ్రేషన్ వాళ్ళలోనే అక్కడి నుంచే స్టార్ట్ అయిపోయినట్టు. ఒక కమెడియన్కు ఉన్న అదృష్టం ఏంటంటే సార్, కమెడియన్ చూసి నవ్వుతారు ఫస్ట్.
అవును, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఉండదు అది, ఒక విలన్ కు ఉండదు,
విలన్ అంటే భయపడతారు కానీ కమెడియన్స్ అంటే సరదాగా నవ్వుతారు వాళ్ళు. చంద్ర గారు రాయండి అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి నవ్వుకుంటూ వచ్చి పలకరిస్తారు.
అవును, అంటే ఒక ఆహ్లాదంగా అనిపిస్తుంది.
ఆ తెలియని ఆ తెలియని ఆనందాన్ని అప్పటికే మమ్మల్ని చూడగానే ఫీల్ అయిపోతారు వాళ్ళు.
అవును,
సో ఈరోజు ప్రతి ఇంట్లో నా పేరు, ప్రతి ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురికైనా నా పేరు తెలుసు అంటే అది చిన్న రికగ్నైజ్ కాదు సార్, అది beautiful beautiful recognise.
చిన్న recognition కాదు, Beautiful.
So so నాకు Jabardasth it is my mother అంతే.
ఎస్,
అమ్మ జన్మనిస్తే jabardasth పునర్జన్మనిచ్చింది అని.
సూపర్.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.